హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పటికీ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. Yeah, today we discuss very important topic in <laughs> ఏంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మనం చెప్పబోయే టాపిక్, నేను చెప్పబోయే టాపిక్ కూడా అదే. మంచి పాయింట్ చెప్తాను. The Nobel nature అనమాట. దీని రైటర్ వచ్చేసి బెల్ జాన్సన్. ప్రపంచంలోనే విలియం షేక్స్పియర్ తర్వాత నెక్స్ట్ ప్లేస్ మన బెన్ జాన్సన్దే. నోబెల్ నేచర్, ఒక ఓక్ ట్రీ ఎంత పొడవుగా పెరుగుతుందో, సింధూర వృక్షం గురించి చెప్పారు. చాలా ఎత్తుగా పెరుగుతుంది, పొడవుగా పెరుగుతుంది. కానీ దానివల్ల ఎలాంటి యూజ్ లేదు. మనిషి కూడా ఎంత గొప్పగా పెరిగినా, లేకపోతే ఎంత బలవంతంగా ఉన్నా, ఎంత పెరిగినా, ఫైనాన్షియల్గా కూడా డెవలప్ అయినా కానీ మనిషికి హెల్పింగ్ నేచర్ కానీ మానవత్వం కానీ లేకుంటుంటే అది వ్యర్థమే, అంతే కదా. పెరగడానికి అయితే పెరగడం కాదు, యూజ్ అయ్యేటట్టు ఉండాలి. ఎప్పటికైనా రాలిపోవాల్సిందే. అదే ఆ చెట్టు 300 ఇయర్స్ దాని లైఫ్ టైం అనమాట. కానీ అది దానిలో ఆకులు వాడిపోతాయి, రాలిపోతాయి, తేమ అనేది ఉండదు, ఎండిపోయి రాలిపోతుంది. దానివల్ల ఎలాంటి యూజ్ లేదు, ఎలాంటి యూజ్ అనేది లేదు. మన మనిషి కూడా ఎంత బలవంతుడైనా కానీ ఎంత గొప్పవాడైతే కాలేడు. అలాగే లిల్లీ ఫ్లవర్ని చూసుకుంటే అది మాత్రం దాని life period very short time, short time మాత్రమే. కాకపోతే అదంతా ఫ్రీగ్రెన్సీ కానీ, అది ఇచ్చే ఫ్రీగ్రెన్స్ కానీ, అది ఇచ్చే పరిమళం కానీ, ఇంకేమైనా అది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఎవరినైనా అట్రాక్ట్ చేసుకుంటుంది, హ్యాపీనెస్ని ఇస్తుంది. అలాగే మనిషి స్వభావం కూడా, బిహేవియర్ కూడా ఇతరులకి హెల్పింగ్ నేచర్గా ఉండాలి, అట్రాక్ట్గా ఉండాలి, చాలా మంచిగా ఉండాలి, మంచి గుణాన్ని కలిగి ఉండాలి. ఆ లిల్లీ ఫ్లవర్ వచ్చే అది వెరీ షార్ట్ టైం, నైట్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో. అది మే నెలలో వస్తుంది, చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా అనిపిస్తుంది దాన్ని చూడగానే. అలాగే షార్ట్ లైఫ్ పీరియడ్ కలిగి ఉన్నా కానీ దాని లైఫ్ టైం వెరీ షార్ట్ అయినా అది ఇచ్చే పరిమళం అయితే అది ఇచ్చే మెమొరీస్ ఏదైతే ఉందో చాలా హార్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. హార్ట్ని టచ్ చేస్తుంది. చాలా చిన్న చిన్న విషయాన్ని కూడా మంచి గుణాల గురించి బెన్ జాన్సన్ చెప్పారు. అవును, లిల్లీ ఫ్లవరు విరబూస్తుంది, వికసిస్తుంది. అది మంచి స్మెల్ కలిగి ఉంటుంది, ఆహ్లాదమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. దాన్ని చూస్తే చాలా అట్రాక్ట్గా మనమైతే ఫ్లాట్ అయిపోతాం. భలే ఉంది ఈ పువ్వు, ఎంత అందంగా ఉంది ఈ పువ్వు, చాలా బాగుంది అని అనుకుంటూ ఉంటాం. అలాగే మనిషి గుణాల్ని సుగుణాల్ని చూసి ఇతరులు కూడా అలా అనుకోవాలి. ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎలా బ్రతికామన్నది మనకు అవసరం అన్నమాట. అలాంటి దాన్ని కలిగి ఉండాలి. బ్రతికామన్నది కాదు, ఎంత మంచిగా బ్రతికాము, అందరి దృష్టిలో ఎంతగా ఉన్నాము, అందరితో హ్యాపీనెస్ని పంచామా, సంతోషంగా ఉన్నామా, వాళ్ళందరికీ మనం ఒక హెల్ప్ చేశామా? హెల్పింగ్ నేచర్‌ని కలిగి ఉన్నామా? ఇతరుల పట్ల మానవత్వంతో ఉన్నామా? వాళ్ళిది, వాళ్ళిది అని కేటగిరీస్ చేసి కాకుండా అందరితో కూడా మంచిని పంచుతూ అందరినీ ఆప్యాయంగా పలకరించామా? అందరితో ఎలా ఉన్నాము? అనే దాన్ని మనం తెలియజేస్తుంది. ఓక్ ట్రీ లాగా అంత ఎత్తు ఎదిగినా, లేకపోతే అంత ఫైనాన్షియల్‌గా డెవలప్ అయినా, లేకపోతే అంతలా ఉన్నా గానీ, అది ఒక మనిషిని గాని ఇంకొకరిని సెల్ఫిష్‌గా జీవించడం, ఇంకొకరికి హెల్ప్ చేయకపోవడం, లేకపోతే ఇంకో కేటగిరీస్ అన్నమాట. వాళ్ళ దగ్గరికెళ్ళాలి, వీళ్ళ దగ్గరికెళ్ళకూడదు. ఇలాంటివి ఉంటే అసలు నిజమైన మనిషి అంటారా? గొప్ప లక్షణాలు కలిగి ఉన్నట్టా? చూడడానికి ఫైనాన్షియల్‌గా గానీ బలవంతంగా ఉండొచ్చు. కానీ మానవత్వం అనేది లేకుండా మనిషిని ట్రీట్ చేసే స్వభావాన్ని మర్చిపోయి, నేను మనిషినన్న విషయాన్ని మర్చిపోయి ఉంటే అదెలా ఉంటది? బావుండదు కదా! ఓక్ ట్రీలా కాకుండా లిల్లీ ఫ్లవర్ లాగా జీవించాలి. మదర్ తెరెసా ఉంది. కోటి రూపాయలు సంపాదించుకుందా? కోట్లు పోగేసుకుందా? లేదు కదా! మానవత్వాన్ని పంచింది. సేవా గుణాన్ని కలిగి ఉంది. కోటి మంది హృదయంలో ఆమెకి స్నానాన్ని కలిగి ఉంది. అదే స్థానాన్ని కలిగి ఉంది. ప్లేస్ ఆమెకి ఎంత మంచి అంటారు. మదర్ తెరెసా అనగా అని తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఎందుకు? ఆమె చేసిన సేవలు అలాంటియి. ఆమె చూసుకున్న విధానం అలాంటిది కాబట్టి అందరి she is dead but she is live in our heart. అంటే తను ఎప్పుడూ బ్రతుకుతూనే ఉంది. తను చనిపోయింది. బట్ ఇది లేదు. ఫిజికల్‌గా లేకపోయినా మెంటల్‌గా మన హృదయంలో మదర్ తెరిసా ఆమె ఫోటో చూడగానే ఒక మోటో అనేది మనకి ఆమె గురించి మొత్తం మనకి గుర్తొస్తూ ఉంటది. అలాగే మనిషి కూడా గొప్ప లక్షణాన్ని కలిగి ఉండాలి. గొప్పగా జీవించాలని మంచి మంచి దృక్పథంతో బెన్ జాన్సన్ గారు మంచి లెసన్‌ని, మంచి పోయెమ్‌ని చెప్పారు మనకి. అవును. ఇది ఇంగ్లీష్‌లో పోయెమ్ అనమాట. అంటే దీని గురించి నేను ఇంకా ఎక్కువ ఎక్స్‌ప్లెయిన్ చేయకపోతుంటే మీరు ఒకసారి అయినా మీకు తెలుసులే దీని గురించి. అయితే ఎంత బాగా చెప్పారనమాట. మనిషి గొప్పదనాన్ని, గుణాల్ని కలిగి ఉండాలి. మనిషి లైఫ్ కూడా అంతే గదా! ఏ టైంలో ఏమైపోతామో తెలీదు. కాబట్టి బ్రతికినంత కాలం మంచిగా బ్రతకాలి. అందరితో కలిసిమెలిసి బ్రతకాలి. మానవత్వ హెల్పింగ్ నేచర్‌ని కలిగి ఉండాలి. ఎలా బ్రతుకుతున్నాం మనం? హంసలాగా బ్రతకాలి. కాకిలా గాకుండా అన్నట్టు ఇలాంటి ఇంకా లిల్లీ ఫ్లవర్ లాగా జీవిద్దాం.